హాయ్ అండి, ఫస్ట్ టైం ఇంట్లో జున్ను ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. ఇక్కడ అర లీటర్ వరకు ఉన్నాయి పాలు. నేను ఎప్పుడో మా బావ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే పిన్ని అయితే ఈ పాలు ఇచ్చి పంపించారు. మాకు దొరకడం కష్టమే, వాళ్ళకైతే ఎక్కువగా ఈ పాలు దొరుకుతూ ఉంటాయి అనమాట. సో ఈసారి అయితే మాకు ఇచ్చారు పాలు. జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఏంటో నాకు కూడా ప్రాసెస్ పూర్తిగా తెలియదు. ఇప్పుడు ఎలా చేయాలా అని ఆలోచించాను. తర్వాత టెన్షన్ ఎందుకు దండుగా యూట్యూబ్ లో వీడియోస్ ఉండగా అని యూట్యూబ్ లో వీడియోస్ ఓపెన్ చేసి చూశాను ప్రాసెస్ అంతా కూడా. అయినప్పటికీ కూడా కుక్కర్ విజిల్ పెట్టి చేశారు చాలా మంది. ఇదేదో తేడాగా ఉంది అనేసి మళ్ళీ మా నాన్నమ్మకి కాల్ చేసి కనుక్కొని ప్రాసెస్ అయితే ప్రొసీడ్ అయిపోయాను. ఇక్కడ మొత్తానికి అర లీటర్ జున్ను పాలు ఉన్నాయి కదా, అర లీటర్ కి అర లీటర్ మామూలు పాలు అయితే వేసాను. అలాగే పావు కేజీ బెల్లం అయితే వేసాను. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో కొంచెం పంచదార, యాలకులు, మిరియాలు ఇవి మిక్సీ అవ్వడం కోసం నేను పంచదార అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫైన్ పౌడర్ లా వేసుకొని ఈ పౌడర్ ని ఆ జున్ను పాలలో కలిపేసుకోవడమే. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ గిన్నెని అయితే కుక్కర్ లో పెట్టాను. నాకైతే కరెక్ట్ గా పైకి వచ్చింది కాబట్టి కిందనేమి బేస్ పెట్టలేదు. మీకు అలా కాకుండా గిన్నె మునిగిపోయేటట్లు ఉంటే కిందన ఏదైనా బేస్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చేసిందో స్ట్రక్చర్ అయితే ముక్కలా వచ్చింది. నాకైతే చాలా బాగా పర్ఫెక్ట్ కుదిరింది టేస్ట్ అయితే. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా టేస్ట్ అయితే అదుర్స్. మీకు కావాలా అయితే కమెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.